Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
అమ్మా, మనకి ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం అని చెప్పి, లేదు అంటే ఈ శ్రావణ మాసాల్లో మనం రకరకాల పూజలు చేస్తూ ఉంటాం, వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం. అయితే ఖచ్చితంగా ఈ వ్రతాలు ఆచరించినప్పుడు కలశం అనేది ఖచ్చితంగా కలశ స్థాపన చేస్తేనే ఆ పూజ ఫలితం ఉంటుంది, ఆ పూజకు ఒక అర్థం ఉంటుంది అని అంటూ ఉంటారు. కానీ చాలా మంది ఈ కలశం ఇదంతా మాకేం తెలియదండి, అమ్మవారి పటం పెట్టుకున్నామా, మాకు తోచిన పూజ మేము చేసుకున్నామా అనేవారు కూడా ఉంటారు. నిజంగా కలశ స్థాపన అవసరమా? అవసరం ఉంటే అంటే మరి ఏ రకంగా చేయాలా కలశ పూజ, ఇవన్నీ కూడా వివరించండి.
తప్పకుండా అన్న. కలశం పూజ అంటే సంకల్పం అనేది అర్థం. అంటే మనం ఏ సంకల్పించి మనం పూజ చేస్తున్నాం, ఏ దేవతకి పూజ చేస్తున్నాం, ఏ దేవతని ఆరాధిస్తున్నాం, ఆ దేవత ఎక్కడ రమ్మని చెప్తున్నాం అండి. ఇప్పుడు సంకల్పం అనేది ఉన్న ఉంటే ఇప్పుడు నాకు ఈ కామ్యార్థం పూజ చేస్తున్నాం, ఏదో ఒక కామ్యం ఉంటుంది కదా, ఈ కామ్యార్థానికి ఏ దేవతని ఆరాధిస్తున్నాం, మరి ఆ దేవతని ఎక్కడ రమ్మని చెప్పారు మీరు, ఎక్కడ ఆవిడకి ఆసనం వేశారు, అది కలశంలోనే ఆవిడని ఆహ్వానిస్తాం.
ఉంటుంది.
ఎందుకంటే పంచభూతాత్మకంగా వస్తారు అమ్మవార్లు, అయ్యవారైనా అమ్మవారైనా భగవంతుడు ఏ ఏ స్వరూపమైనా పంచభూతాత్మకంగా. సో ఎందుకంటే నీళ్ళని కలశంలో నింపి దాంట్లో నాణ్యాలు వేసి ధాన్యం కాస్త వేసి కలశం ఆరాధన చేసి దాంట్లో కలశంలో ఆహ్వానిస్తాం. అది వాళ్ళ సింహాసనం.
నీళ్లు వేయాలి. కొన్ని ప్రాంతాల్లో బియ్యం కూడా వేస్తుంటారు కదమ్మా, వాటర్ కాకుండా.
ఇది కలసాలు ఏంటంటే వైభవ లక్ష్మి పూజలు ఇలాగే తొమ్మిది వారాలు నలభై ఒక్క రోజులు పూజలు దీక్ష ఉంటుంది. అప్పుడు నీళ్లు కంటే బియ్యాన్ని వేయమని చెప్తాం. ఎందుకంటే నీళ్ళతో కొంచెం కొంచెం నిండుకోవడం అది అంటే ఆవిరి అవ్వడము కాస్త తగ్గిపోవడం అవుతుంది, దాన్ని నిండుకుందాం అంటాం. సో ఇలా కాకుండా ఉండడానికి కోసం అని చెప్తాం. అది లోపల మనం ఖచ్చితంగా ఒక ఖర్జూర పండు ఒక నాణ్యం వేస్తాం కదా, ఖర్జూర పండు మొత్తం అది పండు మొత్తం నానిపోయి అది మొత్తం పీస్ పీస్గా అయిపోతుంది అన్నమాట. సో కలసంలో ఏదో తీసిన తర్వాత ఆ నీళ్ళన్నీ ఒక రకంగా స్మెల్ వచ్చి వాసన వస్తాయి. అందుకని అదేదో పూజ దోషం ఏమైందో అందుకే ఇలా అయిపోయింది అని చెప్పి ఒక భయాన్ని ఆందోళన అశుభంగా మారిపోవచ్చే అవకాశం అని ఉంటుంది కనుక ఇవాళ అన్ని కెమికల్తో తయారైన పదార్థాలే కదా నాన్న.
మళ్ళీ అది అశుభంగా భావించకుండా
అందుకని ఏంటంటే ఎక్కువ రోజులు పూజ, నలభై ఒక్క రోజులు దీక్ష, అప్పుడు బియ్యం కలసం పెడతాం. అలాగే వైభవలక్ష్మి పూజలు చేస్తుంటారు, దాన్ని తొమ్మిది వారాలు చేస్తారు.
ఓకే.
ఆ తొమ్మిది వారాలకి కలసం కదపరు, ఆ తొమ్మిది వారాలు కూడా బియ్యంతో కలసం చేస్తాం. సో బియ్యం దాంట్లో పదకొండు రూపాయలు దక్షిణ వేసి కలసారాధన పెడతాం, అలా చేస్తాం.
ఓకే.
ఇప్పుడు మామూలుగా మనం సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతము ఇలాంటి వ్రతాలన్నీ కూడా ఒక్కరోజు పూజ ఉన్నది మాత్రం నీళ్ళతోటే చేయాలి, అదే శ్రేష్టం.
నీళ్ళతోటి పసుపు, కుంకుమ, నాణాలు,
నాణ్యాలు, తర్వాత ఖర్జూర పళ్ళు, పసుపు కొమ్ము,
ఓ పసుపు కొమ్ము కూడా
పసుపు కొమ్ముగా నీళ్ళలో వేసి పెడతాం. అంటే పసుపు వేస్తే శుద్ధి జ- అది ఏ దోషం ఉన్నా అది దోషం నివారణ అయిపోయి శుద్ధి అయిపోతుంది ఆ జలం.
ఓకే.
అందుకే వేస్తాం పసుపు కంపల్సరీగా. పసుపు కొమ్ము అందులో వేసి చేస్తారు పూజ.
ఓకే.
ఇది కలసారాధన. అంటే మన సంకల్పం బలం బట్టి మన దేవతను ఆరాధిస్తాం కనుక కలసం పెట్టాలి. ఏదో అమ్మవారు పూజ చేసుకుంటున్నానంటే అది సంకల్పం లేని పూజ, నిత్య పూజ.
ఇప్పుడు నిత్య పూజ చేసుకుంటాం. నిత్యం చాలా మంది ఏంటంటే శివుడికి చేస్తారు కొంతమంది.
అవును,
నాకు శివుడు అంటే ఇష్టం, శివుడికి చేస్తారు. కొంతమంది అమ్మవారు ఇష్టం, అమ్మవారు చేస్తుంటారు. అది నిత్య పూజలో వస్తుంది.
అవును.
కామ్యార్థం పూజలు అంటే కలశ స్థాపన. సో కామ్యం అంటే ఏదో ఒక వివాహం అవ్వడానికో, లేదా ఉన్నత స్థానాలకు ఉద్యోగాల్లోకి వెళ్ళామనుకో, లేదా వ్యాపార అనుకూలత కోసము, లేదా వివాహ ప్రయత్నాల్లో అమ్మాయిలను అబ్బాయిలను చేసే ప్రయత్నంలోనో, ఇలాంటి కామ్యార్థాలు అంటారు వీటిని.
ఓకే.
ఈ కామ్యానికి ఒకరికి మనం పూజ చేస్తే మాత్రం అది కలశ స్థాపన చేసి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ కలసం కదిపి దాంట్లో ఉన్న నీళ్లు జలాన్ని వీళ్ళు ప్రోక్షణ చేస్తారు, ఇల్లంతా ప్రోక్షణ చేస్తారు.
ఆహా. కోరికతో మనం ఏదైతే ఆచరిస్తున్నామో దానికి ఖచ్చితంగా కలశ స్థాపన ఉండాల్సిందే,
కంపల్సరీగా ఉండాలి. అది
మరి ఇప్పుడు ఉదాహరణకు మనం ఈ శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి అమ్మవారి పూజకి కలశ స్థాపనే చేశామనుకోండి, ఈ క అంటే మొదట మనం పసుపుతో గణపతిని గౌరీ అమ్మవారిని ఆరాధించిన తర్వాత కలశం పూజ చేయాలా, లేదంటే గణపతి పూజ అయిపోగానే కలశ పూజ చేయాలా? ఏ విధంగా అమ్మ ఈ విధానం?
ఫస్ట్ గణపతినన్నా ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ గణపతి పూజ. గణపతికి పూజ షోడశనామాలు కానీ గణపతి అష్టోత్తరం కానీ చేసి నైవేద్య ధూప దీప నైవేద్యాలు ఆయనకి చేసిన తర్వాత నెక్స్ట్ దేవతని ఆరాధిస్తాం. అక్కడ కలసంలో అమ్మవారిని కూర్చోబెడతాం కనుక కలసం ముందు ఈ ఇప్పుడు ఈ పసుపు గణపతి ఉన్నారు కదా, ఆ గణపతిని ఇలా ఉంటారు కదా, కదిపినప్పుడు ఏం చేస్తారు, గణపతి ఇలా నొక్కుతారు, అప్పుడు గౌరీదేవి అవుతుంది.
అవును.
అదే పసుపు ముద్ద, మళ్ళీ ఇంకో ముద్ద పెట్టాం, అదే పసుపు ముద్ద, అది గౌరీదేవి, ఆవిడ ఆవిడే గౌరీదేవి, ఆవిడే లక్ష్మీ అమ్మవారు.
<laughs> ఓకే. ఆహా. ఓకే.
సో మళ్ళీ అక్కడే పూజ స్టార్ట్ చేస్తాం.
అంటే సపరేట్గా రెండు అవసరం లేదు.
లేదు, ఒక్కటే చేస్తాం.
ఓకే.
గణపతి అయిపోక ఉద్యా అది ఉద్యాసం ఉద్వాసం చెప్పగానే తీయగానే గణపతిని తీసేస్తారు, అక్కడ తీయం.
తీయం.
సో ఇలా గణపతి ఇలా ఇలా ఉంటుంది గణపతి, ఇలా నొక్కుతాం, అమ్మవారు అవుతుంది అంతే.
అవును.
జస్ట్ పైన మేమైతే అలాగే చేస్తాం.
అవునా?
అంతే. సో గౌరీకి సపరేట్ పూజ, ఇది ఇది సపరేట్ ఉండదు.
ఆహా.
గణపతి ఆరంభంలో ఎప్పుడైనా ఏ విఘ్నాటంకాలు కలగకుండా, పూజలో ఎటువంటి ఆలోచన చెడు ఆలోచన రాకుండా ఉండడానికి ఆయన ప్రార్థన చేస్తాం.
అవును. ఓకే.
స్వామి చేసే అనుకున్న సంకల్పాలన్నీ కరెక్ట్గా ప్రతిదీ అమ్మవారి దగ్గర మనసు లగ్నం చేసి చేసే విధానాన్ని మాకు అనుగ్రహించు అని చెప్పి ఆయనకి పూజ చేస్తాం.
ఓకే.
తర్వాత ఆయన రూపమే.
మరి ఇప్పుడు ఈ ఉద్వాసన అంటే కలశం కదిలింది మధ్యలో అని అంటే ఖచ్చితంగా ఆ పూజ అక్కడికి సమాప్తం అయినట్టే. కలశం ఏ రకంగా కూడా మనం జరగటానికి వీలు లేదు ఒకసారి స్థాపన చేసిన తర్వాత అంటారు కదమ్మా, ఇది వాస్తవమేనా?
అవును, అది నిజంగా వాస్తవమే కదా. ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచాను, కూర్చున్నారు, మీరు ఒకసారి లేవని అన్నాను.
అవును.
అప్పుడు మీరు లేచితే మళ్ళీ కూర్చోండి అంటే అప్పుడు మీకు అనిపిస్తుంది కదా, ఎందుకు లేమని ఎందుకు కూర్చోమని చెప్తున్నారు అనేసి. అంటే మీకు సీట్ సెర్చ్ చేసి కూర్చోబెడతాం మళ్ళీ అంటే కొద్ది కదా. కలసంలో ఆవిడ ఆహ్వానించంటే అలా కూర్చుంది ఆవిడ, పూజ అంతా వింటుంది, మధ్య కదలకూడదు, అది ముందే ఏర్పాటు చేసుకోవాలి.
ఓకే.
సో కదిలితే ఏమైంది లే దోషం లేదని చెప్పి మనం పెద్దవాళ్ళు మన మనసుకి ఎన్నో చెప్పుకోవచ్చు, కానీ విధానం ఏది ఉందో అది చెప్తాను.
అవును. అంతే.
సో విధానం ఏంటి, కలసం కదలకూడదు, కదిలితే ఆ వ్రతభంగం అయినట్టే, అంటే కామ్యం ఏదో ఆటంకం వచ్చినట్టే ఆ కామ్యానికి.
అయినట్టే.
ఇది ఒప్పుకోరు, లేదు కలిసినా పర్లేదు అంటే ఓం ఏదో విష్ణు విష్ణు అనుకుని మొదలు పెట్టేసేయండి అంటారు. అదేంటి, మానసిక ప్రశాంతత కోసం.
ఓకే.
అయ్యో ఇలా అయిపోయింది అని మానసికంగా బాధపడుతుంటాం కదా రోజంతా, దానికంటే ఇది బెటర్ అని చెప్పి ఇలా చెప్తున్నాం.
అవును. ఉమ్.
అలాగని ప్రతిసారి దాన్ని ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదు. చక్కగా కూర్చుందంటే కలశం కదలకుండా అన్ని ఏర్పాటు చేసుకోవాలి వీళ్ళు ముందే.
ఓకే.
ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో పూజ, ఆ కలశం కదలకుండా, కలశాన్ని చేయి తగలకుండా, కలశం నుంచి ఏవి పడకుండా అన్ని ముందే పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకున్నాకే స్టార్ట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఒక పది నిమిషాలు లేట్ అయినా పర్లేదు, కలశం చూసుకొని పెట్టుకోండి.
ఓకే.
అది.
మరి ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత అంటే కొంతమంది పొద్దున్న చేస్తారు, కొంతమంది ఆ రోజు సాయంకాలం చేస్తూ ఉంటారు. ఆ రోజు నైటే పూజ అనంతరం కదపాల్సి ఉంటుందా, లేదంటే మరుసటి రోజు ఉదయం కదిపి ఆ తర్వాత తీయాల్సి ఉంటుందా? ఇదంతా మరుసటి రోజే
ఏదైనా మ- మరుసటి రోజేనా, ఏదైనా సరే ఆ రోజు చేసే ఆ రోజు చేసే కొన్నే ఉంటాయి. చండీ హోమాలు చేస్తే చండీ అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ హోమం అయిపోగానే అది తీసేస్తారు కలసం.
ఉమ్.
అది కొన్ని హోమాలకి.
ఓకే.
ఇంట్లో వ్రతాలకి మాత్రం మరుసటి రోజే మళ్ళీ దీపారాధన చేసి ఒక కొబ్బరికాయ కొట్టి హృదయం ప్రవేశయామి అనాలి ఆవిడ్ని. అంటే జనరల్గా యథాస్థానం ప్రవేశయామి అంటారు.
అవును.
యథాస్థానం అంటే ఆవిడ ఎక్కడి నుంచి వస్తుంది? వైకుంఠం నుంచి వస్తుంది. అంటే వైకుంఠంకి వెళ్ళిపోని చెప్పి అర్థం.
ఆ! ఆ! మరి?
సో మనం హృదయస్థానం ప్రవేశయామి దండం పెట్టుకోవాలి. అంటే మా హృదయంలో ఎప్పటికీ ఉండమ్మా, మా హృదయంలోనే ఉండాలి నువ్వు, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు అని చెప్పి అను అనుకోవాలి.
ఓహ్! హుహు. ఓకే.
హృదయస్థానం ప్రవేశయామి అని చెప్పి సంకల్పం చెప్పి మళ్ళీ ఆవిడకి తీసుకొచ్చి మన మన మందిరంలో ఆ ఫోటోలు ఏమైనా తీసుకుంటే అవి పెట్టేసుకోవడమే, అవి చేయాలి.
హుహుహు.
యథాస్థానం ప్రవేశయామంటే ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళు అక్కడికి వెళ్తారు దేవతలు అందరూ జనరల్గా.
అవునవును. ఇప్పుడు ఈ కలశంలో ఉన్న నాణాలు, ఈ ఖర్జూరము, పసుపు కొమ్ము ఇవేం చేయాలమ్మా? నీళ్ళంటే సరే మనం చెట్లకు ఆహ్, పోస్తూ ఉంటాము.
లేదా ఆ నీళ్ళు మనం అందరం కాస్త ప్రోక్షణ చేసుకొని స్నానాలు చేసినప్పుడు అందరూ బకెట్లో కొంచెం వేసుకొని స్నానం చేసేయాలి.
ఆ! అవునా? ఓహ్!
చేస్తే మనలో ఉన్న దుర్గుణాలన్నీ బయటకు పోతాయి. అంటే చెడు ఆలోచనలు, చెడు మనసులు, ఏదో కొంతమందికి వేరే వేరే కామాల ఆలోచనలు కూడా ఉంటాయి, అలాంటివన్నీ బయటకు పోతాయి.
ఓకే.
అందుకే స్నానం చేసేయాలి.
హుహుహు.
ఈ ఖర్జూరం, పసుపు కొమ్ము ఇవన్నీ కూడా పసుపు మొత్తం నానుతుంది, అది శుభ్రంగా మనం రాసేసుకోవాలి, మొహాన్ని రాసేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఖర్జూరాన్ని భార్య భర్తలు చెరో ముక్క తినేయాలి శుభ్రంగా.
హ్మ్.
ఓకే.
ఓకే.
నాణ్యాన్ని మాత్రం పసుపు వస్త్రం కానీ ఎర్రని వస్త్రం కానీ కట్టుకొని ధనం ఉండే ప్లేస్ దాచిపెట్టుకోవాలి.
హ్మ్.
అది అందుకే కదా అందరూ అమ్మవారికి లక్ష్మీ రూపు పూజ చేస్తారు. లక్ష్మీ రూపు చేసుకుని ఆ రూపు దాచిపెట్టుకుని నలభై ఏళ్ళ తర్వాత ఆ రూపుని కాసుల పేరు వేసుకుంటారు.
అవును.
షష్టి నలభై కాసులు అయిన తర్వాత నలభై కాసుల పేరు అది షష్టి బుద్ధికి వేస్తారు.
నలభై సంవత్సరాల తర్వాత. హుహుహుహు. ఓకే. ఓకే.
షష్టి బుద్ధికి సపరేట్గా నగలు ఉంటాయి కదా నాన్న, కాసుల పేరు చంద్రహారం అని అప్పుడు వేసుకోవాల్సిన వేసుకుంటున్నారు.
అవును. అదప్పుడు వేసుకోవాల్సిన హారమేనా? కానీ ఇప్పుడు అందరూ ఎప్పుడు పడితే అప్పుడు <chuckles> ఓకే.
అవి అప్పుడు అంటే ప్రతి సంవత్సరం చేసుకుని ఆ ఒక్కొక్క రూపు దాచిపెట్టి దాచిపెట్టి నలభై ఏళ్ళకి నలభై కాసులు.
ఓకే. ఆ! ఓకే.
షష్టి బుద్ధి అయినప్పటికీ కనీసం ఆవిడకి ఆయనకి అరవై ఏళ్ళు వస్తే ఈవిడికి ఓ మొత్తం కలిపి వస్తాయి కదా వయసు, ఆ తగ్గట్టుగా ఈ నలభై కాసులు నలభై ఐదు కాసులు అవుతాయి అప్పటికి.
ఆహాహాహా!
ఈ దాన్ని కాసుల పేరు చేసుకొని మీరు ఆ రోజు షష్టి బుద్ధి రోజు అలంకరిస్తారు.
ఆ! అందుకని ఎవ్రీ ఇయర్ ఒక కాసు ఖచ్చితంగా ఉండాలి పూజలో అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఒకటే సైజు కొనుక్కు కొంటారు.
ఓకే. ఓకే.
అది అంటే పూర్వం ఏంటంటే చిన్న పెద్ద కుటుంబాలు ఏంటి సంపాదన తక్కువ ఉండేది.
అవునవును. హ్మ్.
అందుకని ఆ సంపాదనలో అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే అప్పుడు ఒక రూపాయి ఒక బంగ ఒక గ్రామ్ బంగారం కొందాం సంవత్సరానికి అని చెప్పి కొనుక్కునేవాళ్ళం.
హ్మ్. ఓకే.
ఇవాళ బంగారాలు ఎప్పుడు పడితే అప్పుడు కొనేసుకుంటున్నారు అనుకోండి, కానీ అప్పుడు ఏంటంటే బంగారం అపురూపంగా ఒక ఒక రూపు కొనుక్కొని అమ్మవారికి పూజ చేసి ఆ రూపు దాచిపెట్టుకునేవాళ్ళు వాళ్ళ గుర్తుగా ఈ వివాహం అయిన దగ్గర నుంచి.
అవునవును. హ్మ్. ఆ! ఓకే. హుహు.
అది షష్ఠి పూర్తి రోజున ఆ కాసుల పేరు చంద్రహారం అని చెప్పి చంద్రహారం చేయించుకుంటారు. చంద్రహారం అవన్నీ వేసుకునేవాళ్ళు. అది అవి వేసుకుంటేనే ఇంకా వీళ్ళకి షష్ఠి పూర్తి అయిపోయింది అర్థమైంది మనకి.
హుహుహుహు. ఓకే. ఓహ్!
ఎప్పుడైతే పెళ్ళిలో ఆది దంపతులు అంటాం కదా వాళ్ళని, పెద్ద పెద్ద ముత్తైదు వచ్చిందంటే ఆవిడ ఆశీర్వాదం తీసుకోవడానికి షష్ఠి పూర్తి అయింది అడగట్లేదు, ఆవిడ కాసు పేరు వేసుకుని వస్తే ఇంకా షష్ఠి పూర్తి అయిపోయింది వీడికని అనుకోవచ్చు.
అవునవును. హ్మ్. అవును. హ్మ్. కానీ ఇప్పుడు ఆ ఎరుకనేది లేదు. ఇంకా అంతా కామన్ అయిపోయింది కాబట్టి.
లేదు మారిపోయింది కలియుగం కదా, అన్నీ అలా ఎన్నో మార్పులు వస్తాయి, ఇంకా మనం చూస్తూ ఉండాలి అంతే.
ఓకే. హ్మ్. అంతే. అవునవును. అమ్మ, వరలక్ష్మి వ్రతం రాబోతోంది. మరి ఆల్రెడీ మనకు ఒక రెండు వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి మనకు మూడవ వారం వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి అంటే, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటున్నారు ఈ వరలక్ష్మి పూజ అనేది. కొంతమంది అంటే వంతెన ఉంటేనే చెయ్యాలని, కొంతమంది ఎవరైనా చెయ్యొచ్చు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. మళ్ళీ మనకు ఇంకా రెండు శుక్రవారాలు కూడా మిగులుంది. ఈ తర్వాత ఈ మూడు శుక్రవారాలు కూడా ఏ విధంగా పూజ చేసుకోవాలో వివరించండి.
తప్పకుండా నాన్న. వరలక్ష్మి వ్రతం అనేది ఎవరైనా ఆచరించాలి, సౌభాగ్యం కోసం చేసే పూజలు ఇవన్నీ.
హ్మ్.
అంటే సోమ సుమంగళీలు అందరూ చేసుకునే పూజల్లో వరలక్ష్మి వ్రతం ఒకటి. సో సుమంగళి పూజ అనేది ఎవరు చేసుకోవచ్చు, ఆచారం ఉందా ఆచారం లేదా అనేది ఏం లేదు.
హ్మ్.
సుమంగళి తత్వం కావాలి అంటే పూజ చేసుకోవాలి.
హా.
సో పూజ చేసుకునేది ఎందుకు చేసుకుంటాం అంటే ఆ రోజైనా ఇంట్లో మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ దాంట్లోనే ఉండి మిగతా ఆలోచన విధానాలు ఏవి పెట్టుకోకుండా మనసు అమ్మవారి దగ్గర లగ్నం చేస్తామని ఒక ఒక నియమం ఎందుకు పెట్టారంటే మన వాళ్ళు ఈ ఈ వారం ఈ వ్రతం ఇలా చేయండి అని ఎందుకు పెట్టారంటే ఎన్నో పనుల్లో ఎంతో బిజీగా తిరుగుతూ ఉంటాం.
హ్మ్. అవును.
కలియుగం ఏంటంటే పాపంతో కూడిన పనులే తప్ప ఏది మంచి ఉండదు అండి.
హ్మ్.
మంచి పనులు చేసాము అని పొద్దున్న సాయంత్రం లిస్ట్ చేసుకుంటే దాంట్లో ఒకటి రెండు కూడా ఉండవు.
అవును.
ఎందుకంటే ఎవరి ఉద్యోగాలు ఎవరి పనులు వాళ్ళకి సరిపోతుంది.
అంతే.
పక్క వాళ్ళ జీవితం ఏమవుతుందో పట్టించుకునే పరిస్థితి లేదు, వీళ్ళ జీవితంలో ఏమవుతుందో కూడా ఆలోచించే పరిస్థితి లేదు.
అవును. అంతే.
అందుకని ఏదైనా ఒక రోజు కలిసి ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని శుభ్రంగా చేసుకునే వ్రతాలు ఏమైనా ఉన్నాయంటే అది సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతం ఈ చేసుకునేది.
హ్మ్. ఇది దంపతులు ఇద్దరు కూర్చొని చేసుకోవాల్సిందమ్మా?
వరలక్ష్మి వ్రతం అంటేనే దంపతుల పూజ. అది దంపతులు ఇద్దరు కలిసి కూర్చుని చేసేది వ్రతం.
హుహుహు.
ఇది వరలక్ష్మి వ్రతం అని అన్నారు కదా.
ఓకే. అవును.
వ్రతము అంటే ఏంటి?
హ్మ్.
దంపతులతో చేసేది, దంపతులు లేకుండా చేసేది కాదు.
హ్మ్.
సుమంగళీలు చేసే పూజ మంగళ గౌరీ పూజ అంటారు.
ఆహా!
సో గౌరీ ఈ శ్రావణ మాసంలో మంగళ గౌరీలు పూజ చేస్తాం. అలాగే శ్రావణ సోమవారాలు చేస్తాం, అలాగే శ్రావణ శనివారాలు చేస్తాం, శ్రావణ ఆదివారాలు చేస్తారు.
అవును. హ్మ్.
నార్త్ వైపు అటువైపు అంతా ఆదివారాలు ఎక్కువగా చేస్తారు. విశేషంగా ఆదివారం మొత్తం ఉపవాసం ఉండి గోధుమతో ప్రసాదం నైవేద్యం చేసి సూర్య భగవానికి ఆరాధన చేసి ఆ సూర్య భగవాన్ సాయంకాలం ఎర్రని పుష్పాలతో అర్చన కూడా చేసుకుంటారు, అరుణ పారాయణ కూడా చేస్తారు.
ఓహ్! సూర్య భగవానుడికేనా? హ్మ్. హుహుహు.
ఇవన్నీ కూడా శ్రావణ మాసంలోనే చేస్తారు.
ఆహాహా!
శ్రావణ మాసంలో ఎందుకు విశేషంగా చేసుకోవాలి అంటే శ్రావణ నక్షత్రం మీద వస్తుంది కనుక శ్రావణ నక్షత్రం చంద్రుడు ఒక అధిదేవత నక్షత్రానికి.
హ్మ్. హుహు.
నక్షత్రం ఉండేది మకర రాశిలో.
ఓకే. ఓకే.
అంటే మకర రాశి అంటే మనకి జనరల్గా గోచారరీత్యా చూసుకుంటే పదవ రాశి మకర రాశి.
హుహుహు.
పదో స్థానం ఎందుకు చూస్తామంటే మన జీవితంలో ఏదైనా సాధిస్తామా, అసలు మనకి ఏదైనా యోగాలు ఉన్నాయా, ఈ యోగంలో మనకి ఎలా కలిసి వస్తుంది అనేది అంతా కూడా కర్మస్థానం అంటారు దాన్ని.
హ్మ్.
సో ఆ స్థానాన్ని చూస్తాం.
ఓకే. ఆహా!
సో ఆ స్థానంలో ఈ రాశి నక్షత్రం వస్తుంది కనుక ఈ శ్రావణ మాసం విశేషంగా అన్ని వారాలు పూజలు చేసే ఒకే ఒక మాసం ఏదైనా ఉందంటే అది శ్రావణ మాసం.
హుహుహు.
అన్ని అన్ని రోజులు చేస్తాం. అంటే సోమవారం ప్రారంభమై మళ్ళీ ఆదివారం వరకు పూజలు చేస్తూనే ఉంటాం.
ఓకే. ఓకే.
సో శుక్రవారం స్పెషల్గా ఎందుకు చేస్తామంటే మానసిక ప్రశాంతత కోసం చేసే పూజల్లో శ్రావణ మాసంలో చాలా విశేషం.
ఓకే. హ్మ్.
ఈ మానసిక ప్రశాంతత ఎలా వస్తుంది అంటే మన జాతకంలో చంద్రుడు ఒక అనుగ్రహం బాగా ఉంటే మానసిక ప్రశాంతంగా వాళ్ళు చూడండి, కొంతమంది చూస్తే వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ పూజ వాళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, పక్క వాళ్ళ గురించి ఆలోచించరు, వాళ్ళ గురించి ఆలోచించరు, రేపు ఏంటి ఫ్యూచర్ అంటే ఆలోచించరు, అంత ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంటారు.
అవును. అవును. హ్మ్. అవును.
అది వాళ్ళకి చంద్రుడు బాగా అనుగ్రహం ఉంటే అలాగా ఏం జరిగినా మన చేతిలో ఏం లేదు కదా, పైవాడు ఏం చేస్తే అది చేస్తారు, దానికోసం మనం ఎందుకు ఆలోచించాలి అనుకునే తత్వం కొంతమంది ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
కొంతమంది ఏం చేసినా వీడే సాధించి వీడే చేయాలేమో అని ఆలోచిస్తూనే ఉంటాం.
అవును.
దీనికి కూడా చంద్రుడు ఒక అనుగ్రహం అన్నమాట. చంద్రుడు అనుగ్రహం ఉంటే ప్రశాంతంగా ఉంటారు, అనుగ్రహం లేకపోతే కొంత వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు మారిపోతూ ఉంటాయి, బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
పక్క వాళ్ళకి ఏం జరిగినా అది మనకు జరుగుతుందేమో అని భయపడుతుంటారు.
మనకే జరుగుతుంది. అవును.
సో ఈ విషయంగా ఈ విధంగా ఉండే బాధల నుంచి ఏదైనా తొలగాలి అంటే కూడా ఈ శ్రావణ మాసం ఆచరించమని చెప్తారు మన పెద్దవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని ఈ శ్రావణ మాసం విశేషంగా చేస్తాం. అయితే శ్రావణ మాసం అంతా చేయలేం కదా, ముప్పై రోజులు చేయలేం కదా అని చెప్పి కాల మానవంతో పాటు అందరూ మారుతున్నారు కదా కనుక వరలక్ష్మి వ్రతాన్ని వివరంగా చాలా బాగా చేసుకోవాలనుకున్నారు.
అవును. హ్మ్.
ఈ వరలక్ష్మి వ్రతాన్ని భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చొని చేయాలి.
ఓకే. ఓకే.
దానికి ముందు రోజు వీళ్ళు ఉపవాసం ఉండాలి, ముందు రోజు ఉపవాసం ఉండాలి.
ముందు రోజు కూడా. ఆ!
సో రాత్రి వీళ్ళు పలహారం తీసుకొని అయితే పాలు పళ్ళు తీసుకొని ఉండాలి ఈ పూజ చేయాలంటే.
హ్మ్.
ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ఆచార విధానం ఏంటంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడైనా కావాలి అంటే ఆవిడకి కొన్ని వేళలు ఉన్నాయి.
హ్మ్.
పొద్దున్న ఆరు గంటలకి ఆ టైంలో ఆవిడ ఆచరించి పూజ చేయాలి, అర్చన చేసి.
ఆహా!
అది చాలా మనకి అనుకూలంగా ఉంటుంది.
హా!
ఆరు గంటలకల్లా అష్టోత్తరం చేసి అమ్మవారికి ఇంత అవసరం నైవేద్యం పెట్టి తర్వాత వ్రతం అంతా చేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఆరు గంటలకల్లా వీళ్ళు ఖాళీ కడుపుతో పూజ చేయాలి అమ్మవారి దగ్గర.
హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే రాత్రి మంచి మంచిగా భోజనం చేస్తే రాత్రి పది పదకొండింటికి భోజనం చేస్తే పొద్దున్నే వాళ్ళకి ఎలా చేయగల లేవగలుగుతారు?
ఆ! అవును.
అందుకని రాత్రి పలహారం తింటే తెల్లవారుజామున మెలకు వస్తుంది.
అవును.
ఇప్పుడు కడుపు నిండా తిన్నాం అనుకోండి మెలకు రాదు, శుభ్రం నిద్రపోతాం, మెలకు రాదు.
కంటి నిండా నిద్రపోతారు. <laughs>
పొద్దున్నే లేవాలంటే అయ్యో మర్చిపోయాం, అయ్యో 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 ఆ రోజంతా ఏమైపోతుంది, పూజ కంటే ముందు నామస్మరణ ఇదే ఎక్కువైపోద్ది.
అవునవును.
అంత ఆలస్యం అయిపోయింది, అంత ఆలస్యం అయిపోయింది, ఆలస్యం అంతా ఆలస్యం అయిపోయిందంటే అంతా అయిపోయిందని అర్థం. అక్కడ మనం ఏదైతే పదం వాడుతున్నామో ఆ పదం మనని పదింతలు పనిచేస్తుంది, ప్రభావితం చేస్తుంది.
హ్మ్. తెలియకుండానే మనకి అలసట, చిరాకు ప్రతీదీ వస్తాయి ఆలస్యం అవుతున్న కొద్దీ.
వచ్చేస్తుంది, వచ్చేస్తాయి, ఆలస్యం అయిపోతాయి, ఆ అనవసరంగా మాట్లాడతాం.
అవును. హ్మ్.
ఇక్కడ వరలక్ష్మి వ్రతంలో నియమం ఏంటి, లక్ష్మీ అమ్మవారి ఆరాధన అంటే ఎలా ఉండాలంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఏది ఎలా అయినా పర్వాలేదు అని అనుకుంటూ అమ్మవారి మీద జపం చేస్తూ అమ్మవారి మీద మనసు లగ్నం చేస్తూ పని చేసుకుంటూ వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
పనమ్మాయి రాలేదు అయినా పట్టించుకోకుండా చీపురు తీసుకుని శుభ్రంగా ఇల్లంతా ఊడ్చి తడిబెట్టి వేసేసుకుని ముగ్గు వేసేసుకోవాలి.
ఉమ్.
అలా ఉండాలి తప్ప ఎలా ఇప్పుడు ఏంటి అని ఆలోచించుకుని ఉండకూడదు.
అలా ఉండాలి.
ఎందుకంటే ఇవన్నీ పరీక్షలు.
ఉమ్. ఓకే ఓకే
ఏ పరీక్ష వచ్చినా దాన్ని పట్టించుకోకుండా ముందు రోజే వీళ్ళు కరెక్ట్గా దానికోసం అన్ని విధాల అంటే ఒక రకంగా మైండ్ సెట్ చేసుకోవాలి.
ఉమ్.
చేసుకుని పూజ విధానం స్టార్ట్ చేయాలి.
ఓకే.
విసుక్కుంటూ తిట్టుకుంటూ చేస్తే వరలక్ష్మి అమ్మవారు కూర్చోదు, వెళ్ళిపోతుంది. అంటే చంచల స్వభావం కదా ఆవిడ వెళ్ళిపోతుంది.
ఉమ్. అవును అవును.
అందుకని వరలక్ష్మి వ్రతానికి నియమం ఫస్ట్ తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించి భార్య భర్తలిద్దరూ ఆరు గంటలకల్లా దీపారాధన చేసి అష్టోత్తరము లక్ష్మీ అమ్మవారి అష్టకము చదువుకోవచ్చు.
ఉమ్. ఓకే.
తర్వాత పంతులు గారిని పిలవడము, ఆచారం, పూజ, వ్రతము అన్నీ చేయించుకోవాలి. ఈ పంతులు గారితోనే చేయించాలి ఈ వ్రతం ఖచ్చితంగా.
ఉమ్. ఖచ్చితంగా పంతులు గారు ఉండాల్సిందే.
ఖచ్చితంగా అందరూ
ఇప్పుడు వ్రతకల్పం బుక్ దొరుకుతుంది కదమ్మా, అది పెట్టుకుని ఎవరికి వాళ్ళని చేసుకుంటున్నాం కదా, అలా చేసుకోకూడదు అంటారా?
చేసుకోవచ్చు నాన్న.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ రెండు విధాలు మనకి ఐశ్వర్యం కలిగించింది కావాలని కోరుకుంటున్నాం అమ్మవారి దగ్గర.
అవును.
సో మనకి కావాలన్నప్పుడు ఆవిడ విధానం ఏది ఉందో ఆ విధానంగా చేయాలి కదా.
ఉమ్.
మనకి ఆ విధానం వచ్చా, మనం ఆ విధంగా చేయగలమా?
అవును. ఆ.
చేయగలమంటే చేసుకోవచ్చు శుభ్రంగా.
ఓకే.
నాకు సంకల్పం బాగా వచ్చండి, చక్కగా చదువుకోగలను, అంతా ఏ ఒక్కటి కూడా శ్లోకంలో ఏ ఒక్కరి నామంలో కూడా తప్పు రాకుండా ఉచ్చారణ దోషం లేకుండా చక్కగా చదువుతాను నేను అంటే శుభ్రంగా చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
భర్త చదువుతుంటే భార్యని చేసుకు చేసుకుంటూ ఉండొచ్చు, భర్త చేయించవచ్చు.
ఉమ్. ఓకే.
లేదంటే పంతులు గారితో చేయించుకోవాలి. ఇది వ్రతం కదా.
అవును.
అందరూ చెప్తారు లక్ష్మీ అమ్మవారి పూజ మామూలుగా చేసేసుకోవచ్చు, సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఉమ్.
చేసుకోవచ్చు.
ఉమ్.
మనకి కలిగినప్పుడు కలిగినట్టు చేయాలి.
అంతే.
మనకి లేదు అప్పు చేసి చేయొద్దు.
అవును.
ఇప్పుడు నాకు నాకు అంత అవకాశం లేదండి, నేను చాలా పొద్దున్నైతే ఉద్యోగానికి వెళ్ళాలి, మా ఆయన ఒప్పుకోరు.
ఉమ్. అంతే.
అప్పుడు నువ్వు చక్కగా అమ్మవారు నేనేమి పూజ ఎలా చేస్తే నేను వస్తాను అనలేదు.
ఆ.
ప్రశాంతంగా కూర్చొని నాకు ఇచ్చిన అదృష్టం నా సౌభాగ్యం ఇంతే అంతవరకు అమ్మవారికి చక్కగా ఒక కలసం పెట్టి ఒక జాకెట్ బట్ట పెట్టి పసుపు కుంకుమ వేసి చిన్న ఇంత గంధంతో బొట్టు పెట్టి అమ్మవారికి శుభ్రంగా గంధం కుంకుమ పసుపు కుంకుమ అక్షంతలు ఫస్ట్ చిన్న గణపతిని చేసుకుంటాం, పసుపు గణపతిని.
అవును. ఉమ్. అవును. అవును.
తర్వాత ఇంత గౌరీ చేస్తాం.
ఉమ్.
ఫస్ట్ గణపతికి షోడశోపనామాలతో పూజ చేసేస్తాం.
ఉమ్.
ఒక బెల్లం నైవేద్యం, తర్వాత అరటిపళ్ళు నైవేద్యం పెట్టేస్తాం.
ఆ.
అమ్మవారికి గౌరీ అమ్మవారికి కాస్త లక్ష్మీ అష్టోత్తరం గౌరీ అష్టోత్తరం చేసేస్తాం.
ఓకే.
పసుపు కుంకాలు వేస్తాం.
ఉమ్.
ఒక కొబ్బరికాయ పానకం వడపప్పు నైవేద్యం పెట్టేస్తాం. మనకు కలిగిన నైవేద్యం మహానైవేద్యం కొంచెం అన్నం పెసరపప్పు వేసి అన్నం వండి పులగం వండి ఆ నైవేద్యం పెడతాం.
ఉమ్. ఓకే.
ఇది సింపుల్ పూజ, చాలా సింపుల్ ఈ పూజ.
ఉమ్. ఆ.
కానీ మనకి అన్ని అష్టైశ్వర్యాలు కావాలి, సౌభాగ్యము కావాలి, వరాలు కావాలి, వరలక్ష్మి వ్రతమే చేస్తున్నామంటే వరలక్ష్మి వ్రతం అంటే ఇదే విధానం.
ఇదే విధానం.
అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఇలా చేసుకోవచ్చు.
ఉమ్.
అది రెండు ఒకటే. కానీ కలిగి కలిగి ఉండి నువ్వు చేయకపోతే తప్పు.
తప్పు.
కలగలేదు, నీకు నచ్చింది చేసుకో, నాకు ఇంతే ఉందని చెప్పి చేసుకో, ఏమందు అమ్మవారు.
అంటే శాస్త్ర ప్రకారంగా చేసే విధానం అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇలా సింపుల్ గా భక్తితో చేసుకుంటే సరిపోతుంది.
చేసుకోవచ్చు.
లేదు నాకు స్తోమత ఉంది, నేను అందరూ చేసుకుంటున్నారు నేను చేసుకుంటా ఆడంబరంగా అంటే అది ఇంకా మీ ఇష్టం.
అంటే హండ్రెడ్ పర్సెంట్ అంతే.
మరమ్మ ఇప్పుడు ఈ నైవేద్యాలు తొమ్మిది తొమ్మిది ముళ్ళతో తోరము ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పిన విధానంలో పూజ చేసిన వాళ్ళు కూడా కట్టుకోవాల్సిందే, నివేదన చేయాల్సిందేనా, లేదంటే ఈ వ్రతం లాగా పెద్ద ఎత్తున ఆచరించిన వాళ్ళు మాత్రమే ఆచరించాలా?
తొమ్మిది నైవేద్యాలు అనేది కొత్త పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వాళ్ళ దంపతులకి ఐదేళ్ల వరకు తొమ్మిది మూరల్లో ముళ్ళు వేసి తోరం కడతారు. ఎందుకంటే అక్కడ అమ్మవారికి నైవేద్యం ఏంటి? పూర్ణాలు, గారెలు, పులిహోర, పరవాణం, దద్దోజనం, ఇవి నైవేద్యం.
అవును.
ఎందుకంటే సంతానం కలగాలని, మంచి పిల్లలు పుట్టాలని పూజ చేస్తాం.
అవును.
పూర్ణాలు నైవేద్యం పెడితే కొడుకు, గారెలు నైవేద్యం పెడితే ఆడపిల్ల. అందుకని ఐదేళ్ళు అమ్మవారికి ఇవన్నీ రకాలతో నైవేద్యాలు బట్టి పూజ చేస్తారు. ఇది నోము అనమాట. దీన్ని నోము అంటారు. మంగళగౌరి నోముతో పాటు వరలక్ష్మి వ్రతం పూజ ఆచారం చేయాలి వాళ్ళు ఐదేళ్ళు.
ఓకే.
ఈ ఐదేళ్ళు ఖచ్చితంగా ఈ గౌరీ ఎవరైతే మంగళగౌరి పూజ ఉందో వరలక్ష్మి వ్రత విధానం ఇలా ఉంటుంది. లేని వాళ్ళకి వరలక్ష్మి వ్రతం మామూలుగా చేసుకుందాం అనుకున్న వాళ్ళకి వ్రతం లాగా ఉంటుంది. వ్రతంలో చెప్పింది ఏంటంటే తొమ్మిది మూరలు ముళ్ళు వేసి ఒక మో తోరం కట్టుకుంటాం, భార్య భర్త ఇద్దరు, ఒకటి అమ్మవారికి, ఒక ముత్తైదుకి.
ఓకే.
సో బ్రాహ్మడికి వాయనం ఇచ్చేది కూడా పెళ్ళైన కొత్తలో వాళ్ళకి, దంపతులకి. పెళ్ళైన కొత్తగా అయిన దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐదేళ్లు బ్రాహ్మడికి పూర్ణాలు, పులిహోర, దాంబూలం అంటే వస్త్ర వస్త్ర తాంబూలం ఇవ్వాలి. అది పెళ్ళైన కొత్తలో ఐదేళ్ళు. తర్వాత ఏంటంటే మామూలు తాంబూలం ఆయనకి ఇచ్చేది. ఈ పూర్ణాలు, పులిహోర, తాంబూలాలు ఇవ్వ ఏమి ఇవ్వం. ఇవేంటంటే ఆచారాలు మారుతున్నాయి కానీ కొన్ని విషయాల్లో సాంప్రదాయాలు మాకు ఇలా ఉంది మాకు అలా ఉందని చెప్పి మార్చేసి చేసేసుకుంటున్నారు. వ్రతంలో ఏముందో మనకి అదే చేసుకుంటూ వెళ్ళడమే.
ఓకే, ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.